అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ప్రకటించి రైతులకు ఈ నెలలోనే తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చినా కూడా మనకు మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను జూన్ పన్నెండో తారీఖునైతే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈ డబ్బులు జమ కావాలన్నా మనకి ఇక్కడ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. అలాగే గోదావరి జిల్లాల్లో ఎర్రకాలువ పొంగి చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి అటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు మంత్రి గారు కూడా ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. మరి ఆ ఈ డబ్బులన్నీ కూడా రావాలంటే రైతులు కొన్ని పనులు చేయాలి. నేను గత వీడియోలో చాలా చెప్పాను. మరి సమయం తక్కువగా ఉంది. మరొక అంటే ఈ రోజులోపే రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు అప్లై చేసుకోవాలని చెప్పి రైతులకు అవకాశం ఇచ్చింది. అంటే ఈరోజే చివరి రోజు అనమాట. మరి ఈరోజు సాయంత్రంలోగా ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవాలి. మరి ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుంది, ఏ బ్యాంకు అకౌంట్లకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయాలి. మీరు మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి గుర్తుపైన మీరు వెంటనే కూడా నొక్కండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ గుర్తుపైన కూడా నొక్కిన వెంటనే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది.
గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరొక అంటే వచ్చే నెల పన్నెండో తారీఖున రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత కింద ఏడు వేల రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈరోజు సాయంత్రంలోగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి రైతు సేవా కేంద్రాల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి రైతు సేవా కేంద్రానికి ఏవేవి తీసుకెళ్ళాలి, ఏవి తీసుకుని వెళ్ళి ఇక్కడ అప్లై చేసుకోవాలనే విషయానికి కనుక వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం, లేకపోతే మీరు అటవీ భూములు సాగు చేసే వాళ్ళైతే ఆర్ఓఎఫ్ఆర్ పట్టా, అలాగే మనకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారైతే ఆ పట్టా తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. మరి ఈ వన్ బి లేదా పాస్బుక్ జిరాక్స్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ యొక్క రేషన్ కార్డు, రేషన్ కార్డు అవసరం లేదు, Aadhaar card, bank account, phone number ఇవి తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఫోటో కూడా ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకోండి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలలోపు మీరు అప్లై చేసుకుంటే మరి ఈ పది రోజుల్లో మనకి ఏదైతే అంటే గత నెల వచ్చే నెల పన్నెండో తారీఖున ఈ డబ్బులు వేస్తారు కాబట్టి ఆలోపు అర్హుల జాబితా అంతా కూడా సిద్ధం చేయాలి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఏం చేయాలంటే ప్రభుత్వం చెప్పినటువంటి డేట్ ప్రకారం చూసుకుంటే ఈ రోజు చివరి రోజు, మళ్ళీ దీన్ని ఏమైనా పొడిగిస్తారు, ఇంకా కొంచెం సమయం ఉంది కాబట్టి మరొక ఇరవై రోజుల వరకు సమయం ఉంది కాబట్టి మరి దీన్ని పొడిగిస్తారా ఏంటనేది మనం చూడాల్సి ఉంది. మరి ఈలోపు ఏంటంటే ప్రతి రైతు కూడా ఈరోజు సాయంత్రం లోపు మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై అనేది చేసుకోండి. ఇక గతంలో గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందిన రైతులైతే ఒకసారి మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. నేను చాలా గత వీడియోలో చెప్పాను నేను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేసి. మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు మీ యొక్క Aadhaar card number, captcha enter చేసి మీరు వెరిఫైడా కాదా అంటే మీరు రిమార్క్స్లో మీకు ఏమైనా పెండింగ్ అని ఉందా లేకపోతే వెరిఫైడ్ అని ఉందా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇది చాలా ఇంపార్టెంట్. గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందిన వారు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి మీరైతే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి చాలు, వెరిఫైడా కాదని చెప్పేసి వస్తే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని వెంటనే కూడా పాత రైతులంతా కూడా చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి భార్య పిల్లలు అప్లై చేసుకోవడం కానీ, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, అటవీ భూముల సాగు హక్కు పత్రాలు కానీ, వన్ బి అంటే ఏదైతే మనకు దేవాదాయ భూముల సాగు పత్రాలు కానీ ఇవన్నీ కలిగిన వారు ఏంటంటే కొత్తగా మీరు ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుంటేనే మీరు అర్హుల జాబితాలో మీ పేరు అయితే వస్తుంది. మరి అప్లై చేసుకునేసిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. దాంతోపాటు ఈ క్రాఫ్ కూడా చేసుకోవాలి. ఈ క్రాఫ్ ఎందుకు అంటే ఎవరైతే మీరు రైతులు ఏ పంట వేస్తారో ప్రభుత్వం దగ్గర లెక్క ఉంటే మనకు ఇప్పుడు అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, అలాగే ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి టైంలో ఏదైనా సరే మీ పంట నష్టపరిహారం జరిగితే మీకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందడాన్ని మనకు ఈ క్రాఫ్ ఈ క్రాఫ్ ఆధారంగా గుర్తించడం జరుగుతుంది. అంటే మీరు ఎంత పంట వేశారు, ఎంత పంట నష్టపోయారని చెప్పి ఈ క్రాఫ్ డేటా ఆధారంగా మీకు ఇక్కడ గుర్తించి మీకు నష్టపరిహారాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి నష్టపరిహారం అన్నాం కాబట్టి ఇక్కడ గతంలో గత ఖరీఫ్ సీజన్లో గోదావరి జిల్లాలో ఎర్రకాలువ పొంగి ఎక్కువగా రైతులు పంటలు నష్టపోయారని, మరి ఆ ఎర్రకాలువ ఏదైతే మనకు పొంగి నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారి వివరాలన్నీ కూడా ఇప్పటికే సేకరించి రైతు సేవా కేంద్రాల్లో లిస్టు కూడా అందుబాటులో ఉంది. మరి ఏ రైతు ఎంత పంట నష్టపోయారనే విషయం అయితే ప్రభుత్వం దగ్గర లెక్క ఉంది. గోదావరి జిల్లాలో రైతులు వారికి ఖచ్చితంగా వెంటనే ఈ పంట నష్టపరిహారాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయించింది. మంత్రి గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఇక సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ విడుదల చేసిన రోజే నేను గత వీడియోలో కూడా ఇదే చెప్పాను. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. అప్లై చేసుకోండి వెంటనే కూడా ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు ఈకేవైసీ చేసుకోండి. మీ సేవా కేంద్రానికి వెళ్ళైనా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో కూర్చుని మీ ఫోన్ ద్వారా అయినా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఇలా చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే ఎవరైతే మనకు అర్హత లేనటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని, ఈ అర్హత లేనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా తొలగించేసి ఆ రైతుల స్థానంలో నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని చెప్పి ఒక ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. ఒక పదకొండు అంకెలు కలిగినటువంటి ఆధార్ కార్డు మాదిరి రైతులకు ఒక గుర్తింపు కార్డు అయితే ఇస్తుందన్నమాట. మరి ఈ గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎనభై శాతం మంది రైతులైతే ఈ యొక్క గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. మిగిలినటువంటి ఇరవై శాతం మంది కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కనుక అప్లై చేసుకుంటే గ్రామ వార్డు సచివ రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకుంటే అక్కడ రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం తరపున మరొక ఆరు వందల కోట్ల రూపాయలను మనకి ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం సంవత్సరాలుగా మనకు విడుదల చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అరవై కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి దాదాపు ఒక ఏడు వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు వచ్చే నెల జూన్ పన్నెండవ తారీఖునైతే విడుదల చేయబోతున్నాయి. మరి ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఒకవేళ తేదీ ఏదైనా పొడిగిస్తే కనుక మళ్ళీ మీకు అప్డేట్తో నేను ముందుకైతే వస్తాను. ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ లేదు. మరి మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఏమైనా డేట్ అనేది పొడిగిస్తే కనుక మళ్ళీ కూడా నేను అప్లై చేసుకోవడానికి ఏమైనా సమయం పొడిగిస్తే మళ్ళీ కూడా నేను మీకు తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. దీంతోపాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వెంటనే కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే పంటలు నష్టపోయి ఉంటే పంట నష్టపరిహారాన్ని కూడా నమోదు చేయించుకోండి. మీకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు వేస్తుంది. జూన్ పన్నెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, వేరొకరు భూమిని కౌలుకు తీసుకుంటున్నటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తుంది. ఇక కౌలు రైతులకు గతంలో మనకు సీసీఆర్ కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ యొక్క సాయాన్ని అందించేవారు. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఈ పోర్టల్లో రైతు సేవా కేంద్రంలోకి వెళ్ళి మీరు అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో కనుక మీ పేర్లు అనేది నమోదు చేయించుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి కౌలు రైతులకు కూడా, భూమి లేనటువంటి రైతులకు కూడా ఇరవై వేల రూపాయలను అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.